ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. గజేంద్ర మోక్షం మాట్లాడుకుంటున్నాం. గజేంద్రుడు నిస్సహాయ స్థితిలో తాను ఏమీ చేయలేకపోతున్నాను, నా శక్తి అంతా పోయింది, నాకు నమ్మకమే పోయేట్టుగా ఉన్నది, నన్ను రక్షించేవాడు ఎవడూ లేడా మహానుభావ, ఎవడి పేరు చెప్పలా, నువ్వు నారాయణ అన్నావా, కేశవ అన్నావా, శివ అన్నావా, సుబ్రహ్మణ్యం అన్నావా, స్వామినాథన్ అన్నావా, గణపతి అన్నావా, బాబాజీ అన్నావా, మాతాజీ అన్నా, ఏ పేరు చెప్పట్లా. ఈ గుణాలన్నీ ఉన్నవాడు ఎవడో ఒకడు అంటూ ఉన్నాడు, సర్వం తానైన వాడు ఒకడంటూ ఉన్నాడు, వాడిని ప్రార్థిస్తున్నాను అన్నాడు అని రకరకాలుగా వేడుకుంటూ ఉన్నాడు రక్షించమని చెప్పి. ఓ కమలాప్త, ఓ వరద, యో ప్రతిపక్ష విపక్ష దూర కుయ్యో కవియోగ వంజ సుగుణోత్తమ, యో శరణాగతామరానోక యో మునీశ్వర మనోహర యో విమల ప్రభావ రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్నుగావవే. ఓ కమలాక్షుడా, ఓ వరదుడా, శత్రువులపైన కూడా ఏ రకమైన వైరం అంటూ నీకు ఉండదు కదా. అందరినీ నమే నమే ద్వేషోస్తి సమే ద్వేష ప్రియ అంటావు. ఎవరి ఎందు నాకు ద్వేషం లేదు, ఎవరు ప్రియులు కదంటావే. మరి ఎవరి పట్ల వైరం లేనటువంటి వాడివి కదా, మరి నా మర వినరాదా? కవుల చేత యోగుల చేత పెద్దగా పొడి నమస్కారాలు చేయించుకుంటుంటావే. సర్వగుణాలు సకల సద్గుణ సంపత్తివి కదా నువ్వు. శరణు అంటే వాడు రక్షిస్తావు కదా నువ్వు. శరణు కోరేటటువంటి వాడు కల్పవృక్షం లాంటి వాడివి కదా. మునులకంతా కూడా ఇష్టమైనటువంటి వాడివి, నిర్మలమైనటువంటి మహిమ గలవాడివే. రావా, నన్ను కరుణింపవా స్వామి, కరుణించి నన్ను శరణు కోరుతున్నా, నన్ను కాపాడవా అని ప్రార్థిస్తున్నాడు. రక్షణ లేనటువంటి వారు రక్షించేటువంటి భగవంతుడు ఆపదలో ఉన్నటువంటి నన్ను ఆదుకొనుగాక అని గజరాజు మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ఆకాశం వైపు చూస్తున్నాడు, నిక్కి నిక్కి చూస్తున్నాడు, నిట్టూర్పులు విడుస్తూ ఉన్నాడు. ఆకాశానికి చెవులు అప్పగించి ఆక్రోశిస్తూ ఉన్నాడు, ఎవరు అని. ఇక్కడ ఒక డ్రామాటిక్ ఇన్స్టెన్స్ జరిగింది. ఎవరు రక్షించాలి ఇప్పుడు ఈయన్ని? ఎవరిని పిలిచావు నువ్వు? శివాని పిలిచావా? శంకర అన్నావా? గణపతి అన్నావా? పోనీ సుబ్రహ్మణ్యం అన్నావా? ఎవరిని పిలిచావు నువ్వు? ఇప్పుడు ప్రపంచమంతా వర్షమంతా కూడా వింటూ ఉన్నారు ఈ గజేంద్ర పరిస్థితిని. నన్ను పిలవలేదే, నన్ను పిలవలేదే అనుకుంటూ ఉన్నారు. విశ్వమయతలేమి వినియూరకయుండి అంబుజాసనాదులు అడ్డపడక.
విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున గడ్డ పడదలంచే. అందరినీ ప్రార్థించాడు కానీ ఎవరి పేరు చెప్పలేదు. ఎవరన్నా పేరు పెట్టి పిలిస్తే వాళ్ళు అటెన్షన్లోకి వస్తారు. అలా ఏమీ లేదే. ఆ సమయంలో బ్రహ్మ మొదలైనటువంటి ఆ దేవతాగణాలంతా కూడా ఆ విశ్వమంతా ఉండి నిండి నిబిడీకృతమయ్యి లక్షణాలు ఉన్నవాళ్ళు ఎవరూ కాదు కనుక బ్రహ్మగారు నేను కాదు కదా, నేను విష్ణువుని కాదే, విశ్వమయుడిని కాదే అని అన్నాడు. రుద్రుడు అలాగే అనుకున్నాడు, ఏ దేవుడు అదే అనుకున్నాడు. అట్లా అనుకుంటే అంటే విశ్వమంతా నిండి ఉండేటటువంటి గుణం ఎక్స్క్యూజ్ మీ, విష్ణు సహస్రనామంలో ఉండేది ఎట్లా ఉంది? అంతా సర్వవ్యాపకత్వం ఉన్నటువంటి వాడు ఒక నారాయణుడే కానీ మరొకరు కాదు కదా. కాబట్టి విశ్వమంతా నిండి ఉండేటటువంటి గుణం ఎవరికీ లేనందువల్ల గజరాజు మొరపెట్టుకున్నా, పెద్దగా ఏడుస్తూ కూర్చున్నా ఎవ్వరు కూడా సాయం చేయలేక మేము కాదు కదా, మేము కాదు కదా అని చెప్పి ఊరికే ఉండిపోయినారు. ఈయనేమన్నాడు? సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి వాడు ఆమ్నీషియంటు, ఆమ్నీ పొటెంటు, ఆమ్నీ ప్రజెంట్ వాడెవడో వాడు రక్షించాలన్నాడు. ఈ ఆమ్నీషియంటు, ఆమ్నీ పొటెంటు, ఆమ్ని పవర్ఫుల్ ఎవడూ లేడు కాబట్టి ఉన్నవాడు ఒకడే ఉన్నాడు, వాడొకడే రెస్పాండ్ కావాలా. కాబట్టి ఏ దేవతలు కూడా మేము కాదు, మేము కాదు, మేము కాదు అనుకుంటూ ఉన్నారు అని భారీ ఉండిపోయినారు. అప్పుడు విశ్వమయుడైనటువంటి వాడు, విభుడైనటువంటి వాడు, సర్వవ్యాపకుడైనటువంటి వాడు, సర్వత్రా నిండి నిబిడీకృతమైనటువంటి వాడు, చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ ఎవరో అతడు అయినటువంటి ఆ భక్తుడు అలా అయినటువంటి ఆ మహావిష్ణువు తనకున్న ఈ గుణాలన్నీ కానీ మిగతా దేవతాగణానికి గుణాలు లేవు కాబట్టి సర్వత్రా వ్యాపించి ఉన్న విష్ణువు శ్రీ మహావిష్ణువు భక్తుడైనటువంటి గజరాజును ఎలాగైనా కాపాడాల్సిందే అనుకున్నాడు. ఇక్కడ సీన్ మారిపోయింది. ఎక్కడున్నాడు ఈయన? అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాళించి సంరంభియై. చూసారా, ఇక్కడ పోతన గారి పద్యం రాసేటప్పుడు అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబు అని ఆపేసట. ఎవడన్నా వైకుంఠానికి పోయి ఆ వైకుంఠంలో ఉండే విశేషాలని కూడా చూచి మళ్ళా వచ్చి చెప్తే తెలుస్తాయి మనకు. ఒకసారి వెళ్ళిపోయినటువంటి వాడు దేహత్యాగం చేసిన తర్వాత, దేహం చాలించిన తర్వాత వాడు ఏ లోకానికి పోతున్నాడో, ఎక్కడ ఉంటున్నాడో, ఆ పోయినవాడు ఎవడు వెనక్కి వచ్చి చెప్పింది లేదు కదా. మరి ఎక్కడ చెప్పగలుగుతాం దీన్ని అంటే భావనా ప్రకర్ష అన్నారు. భాగవతోత్తములైనటువంటి వాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు, తపోనిష్టలో ఉన్నటువంటి వాళ్ళు, తపస్వాధ్యాయ నిరతులు, మంచి సాధనా బలం ఉన్నటువంటి వాళ్ళకి భావనా ప్రకర్ష వల్ల విశేషం తెలుస్తుంది. ఏ లోకంలో ఏముందో వాళ్ళు చెప్పగలరు కానీ మిగతా వాళ్ళు ఏం చెప్పగలరు కనుక. అందుకని ఈయన ఉన్నాడు, అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబు అని ఆపేశాట పోతన గారు, పోతనామాత్యుల వారు, భాగవతం రాసిన మహానుభావుడు. సరే మళ్ళీ మాట్లాడదామని బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి ఇంట్లో నుంచి మళ్ళీ వచ్చేవాడికల్లా ఇంకో పోతన్న గారు వచ్చారు. ఇంకో పోతన్న గారు వాళ్ళ అమ్మాయి చూస్తూనే ఉంది. ఇప్పుడే వెళ్ళేవద్దు నాన్న అంటే మళ్ళీ వచ్చానమ్మా, నాకు ఆలోచన వచ్చిందిలే అమ్మా అని చెప్పి వచ్చాడు. మళ్ళీ వచ్చి ఆ మిగతా భాగం పూర్తి చేశాడు ఆయన. దాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియై అని ఆ భాగం పూర్తి చేశాడు. అంటే శ్రీవైకుంఠంలో ఆ యొక్క పరమ వ్యోమంలో భగవంతుడైన శ్రీమన్నారాయణ ఏ రకంగా వేంచేసి ఉంటాడో తానే పోతన గారి రూపంలో వచ్చి వాళ్ళ అమ్మాయి కనబడి ఆ భాగాన్ని గబగబా పూర్తి చేసి మళ్ళా వచ్చిన దారి వెళ్ళిపోయినాడు. ఆ కాసేపటికి మళ్ళా అసలు పోతన్న గారు వచ్చారు. ఏంది నాన్న ఇప్పుడే వస్తే కదా, మళ్ళా పోయి ఎప్పుడే వచ్చేయండి నాన్న అంటే, ఇప్పుడే నాకు అమ్మ నేను ఆ భాగాన్ని పూర్తి చేయలేదమ్మా అంటే, ఇప్పుడే కదా నాన్న నువ్వు వచ్చావు పూర్తి చేసి పోతేవి కదా, మిగతా భాగం రాస్తేవి కదా అంటే, ఎంత అదృష్టవంతురాలు అమ్మ నువ్వు, సాక్షాత్తు నారాయణమ్మ శ్రీమన్నారాయణే వచ్చి ఆ భాగాన్ని పూర్తి చేశాడమ్మా అని చెప్పి ఆశ్చర్యపోయినారు అందరూ కూడా, పోతన్న గారు వాళ్ళ అమ్మాయి ఆయన భార్య. కాబట్టి ఎట్లా ఉంది ఆ వైకుంఠం అంటే, అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబు దాపల మందార వన రామతపతర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి ఎనుగు యాడించి సంరంభియై. కష్టాల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళను కాపాడేటటువంటి భగవంతుడైన మహావిష్ణువు ఆ సమయంలో వైకుంఠంలో ఉన్నాడు. అది ఎట్లా ఉంది? ఆ వైకుంఠంలో అంతఃపురం ఉన్నది. ఆ అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఒక పక్క నుండే మేడకు సమీపంలో ఒక అమృత సరస్సు ఉండేదట, ఉందట. దాని దగ్గర చంద్రకాంత శిలల అరుగుపైన కలువపూల పాన్పు మీద లక్ష్మీదేవితో ఆయన వినోదిస్తూ ఉన్నాడట. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు రక్షించు రక్షించు అన్నటువంటి గజేంద్రుడి యొక్క ఆర్తనాదాన్ని విన్నాడు ఆయన.
అయ్యో అని చెప్పి ఆయన కాపాడడం కోసం గబగబా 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 అన్నీ తోసేసుకొని ఆయన రక్షించాలి అని బయలుదేరాట. అంటే భక్తుల్ని రక్షించడంలో ఎంత శ్రద్ధగా ఉంటాడు భగవంతుడు అంటే ఈ పద్యం చెప్తుంది. ఆ తర్వాత పద్యం సెరిగింజప్పడనేది. కృష్ణ పరమాత్మ ఎప్పుడు పడుకున్నా పక్కన వేణువు ఉంటుంది, మంచిది, చిన్న ఇన్స్ట్రుమెంట్. కానీ రామచంద్రమూర్తి పక్కన ఎప్పుడు ధనుర్బాణాలు ఉంటాయి. అమ్మవారి దగ్గర ఉన్నప్పటికీ కూడా పక్కన ధనుర్బాణాలు ఉంటాయి. రామ ఎందుకయ్యా మధ్యలో ఇది డిస్టర్బెన్స్ కదా అంటే, అమ్మో ఎప్పుడు ఎవరు వస్తుంది, ఎవడు రామా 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 అంటాడో అని ఆయన హడావిడి పడిపోయి ఆ ధనుర్బాణాలు దగ్గర పెట్టుకొని ఉంటాడట ఆయన. చూసారా రాముని యొక్క అనుగ్రహం. అట్లా ఈ భగవంతుడు కూడా భక్తులు చేసేటటువంటి ఆర్తిని, వాళ్ళ కడుపులో ఉండే ఆర్తిని అంతా కూడా విని చక్కగా స్పందిస్తాడు అని చెప్పడానికి. జై శ్రీరామ్.